ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లనున్నారు. ప్రధాని మోడీని సీఎం రేవంత్ రెడ్డి కలిసే అవకాశం ఉంది. ఇప్పటికే తెలంగాణ సీఎంఓ ప్రధాని అపాయింట్మెంట్ కోరింది. కేంద్ర మంత్రులతో సైతం సీఎం రేవంత్ భేటీ కానున్నారు. తెలంగాణలో వరదల నష్టాన్ని కేంద్రానికి వివరించనున్నారు. తెలంగాణకు ఆర్థిక సాయం చేయాలని రేవంత్ కోరనున్నారు. రైట్గా రేవంత్ ఢిల్లీ పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు ఫోన్లో. Praveen.
Yes Deepika, ఇవాళ సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్లున్నారు. ప్రధాని నరేంద్ర మోడీని కలిసే అవకాశం ఉంది. ఇప్పటివరకు ఆ సీఎంఓ కార్యాలయం కూడా ప్రధాని నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ కూడా కోరింది. తెలంగాణలో రీసెంట్ గా వచ్చిన వర్షాల నేపథ్యంలో రాష్ట్రంలో కూడా భారీగా నష్టం జరిగిందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రాథమిక అంచనా వేసింది. దాదాపు ఐదు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు కూడా నష్టం వాటిల్లిందని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలో మాత్రం ప్రధాని నరేంద్ర మోడీతో పాటు అదేవిధంగా వివిధ శాఖలకు సంబంధించిన మంత్రులను కూడా కలవాలని చెప్పేసి కూడా ఆ తెలంగాణ ముఖ్యమంత్రి భావిస్తున్నారు. ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మాత్రం ప్రధాని నరేంద్ర మోడీని ఆ కలిసిన తర్వాత మాత్రం ఏ ఏ శాఖకు సంబంధించిన మంత్రులను కలవబోతున్నారని దానిపైన కూడా ఓ క్లారిటీ అయితే వచ్చే అవకాశాలు అయితే ఆ కనిపిస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్రంలో మాత్రం వరదల ద్వారా మాత్రం భారీగా నష్టం వాటిల్లింది కాబట్టి తక్షణ ఆ సహాయం కింద రెండు వేల కోట్ల రూపాయలు కూడా తెలంగాణకు కేటాయించాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోడీ కూడా కోరిన సిచ్యువేషన్ ఉంది. దా అందుకు అనుగుణంగానే ప్రధానిని నేరుగా కలిసి మాత్రం తెలంగాణకు ఆ తక్షణ సహాయం చేయాలని చెప్పేసి కూడా కోరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు పెద్దలు కూడా కలుస్తారని చెప్పేసి కూడా ఇప్పటివరకే కాంగ్రెస్ పార్టీ వర్గాల్లో ఒక చర్చ అయితే జరుగుతుంది. తెలంగాణలో ఆ మంత్రివర్గ విస్తరణతో పాటు అదేవిధంగా పార్టీలకు సంబంధించి పార్టీలో మాత్రం పదవుల విషయంలో కూడా ఆ పార్టీకి సంబంధించిన పెద్దలతో కూడా మాట్లాడే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక పక్క అయితే ఆ చర్చ అయితే కొనసాగుతుంది. ఇప్పటివరకు తెలంగాణలో మాత్రం కేంద్ర ఆ బృందం అయితే పర్యటిస్తుంది. ఇవాళ నుంచి ఇంకా రెండు రోజుల పాటు కూడా పర్యటిస్తుంది కాబట్టి తెలంగాణలో ఎంతవరకు ఎక్కడెక్కడ వరదలు వచ్చాయో, వరదల్లో మాత్రం ఎంతవరకు నష్టం వాటిల్లిన దానిపైన కూడా పూర్తి స్థాయిలో ఆ లెక్కలు కూడా సేకరిస్తున్న నేపథ్యంలో మాత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాని కలిసిన సమయంలో మాత్రం తెలంగాణకు ఆ తక్షణ సహాయం కింద మాత్రం రెండు వేల కోట్ల రూపాయలు ఆ తెలంగాణకు ఇవ్వాలని చెప్పేసి కూడా కోరడంతో పాటు దాంతో పాటుగా తెలంగాణలో జరిగిన నష్టంపైన కూడా కేంద్ర ప్రభుత్వం ఆ ఆలోచన చేయాలన్న దానిపైన కూడా ప్రధాని కూడా కోరే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానితో పాటు ఇతర మంత్రులు కూడా కలుస్తారని కావాల్సి కలిసే ఆ సమయంలో మాత్రం ఇప్పటివరకు తెలంగాణకు వరదల వల్ల జరిగిన నష్టంతో పాటు దాంతో పాటుగా ఆ వివిధ శాఖలకు సంబంధించినంత వరకు తెలంగాణకు రావాల్సిన నిధులు, దాంతో పాటుగా తెలంగాణలో అభివృద్ధికి సంబంధించినంత కేంద్రం చేస్తున్న ప్రతి అంశంపైన కూడా కేంద్ర మంత్రులు కూడా కలిసి కోరే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Deepika.
Right Praveen, thanks for the updates.